హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు ఈ మా భాషలో అయితే డేమ్సా కాయలు అంటారు. మీరు ఏమని అంటారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది మాకు కూడా తెలుగులో తెలుస్తలేదు పేరైతే.
కాయలు ఇట్లా అయితే ఉన్నాయి, ఇట్లా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిని ఏమంటారో మాకైతే తెలియదు.
మా భాషలో అయితే మేము డేమ్సా అని అంటాము. మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇలా ఏమంటారో తెలుగులో అయితే. నేనైతే ఈ డెంసా కాయలల్లో అయితే కోసి అయితే ఈ కందిపప్పు అయితే వేసుకుంటాను ఫ్రెండ్స్.
కందిపప్పు కాదు అది, శనగపప్పు.
శనగపప్పు. శనగపప్పు అయితే వేసుకుంటాను ఫ్రెండ్స్. వీటిని అయితే ఫ్రెష్గా కడుక్కొని ఇక చిన్న చిన్న ముక్కలు చేసుకొని అయితే ఈ శనగపప్పును అయితే ఫస్ట్ నానబెట్టుకుంటాను. ఇవి ఇక కొద్దిగా ఉడకాలి కదా, అందుకోసమని ముందే ఫస్ట్ కొద్దిగా నానబెట్టుకుంటాను. వీటిని అయితే ఇక ఫ్రెష్గా కడిగి అయితే కోస్తాను ఫ్రెండ్స్. రండి, బయట కడగాల, ఇంట్లోనే కడగాలి. ఈ పప్పును అయితే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. అవి కోసే అంతసేపటికైతే కోసే అంతసేపే నానబెట్టుకుంటాను. ఇవి ఇప్పుడు కోస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టమాటాలు కోస్తా.
ఈ కూర ఎవరైనా తిని ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే బాగానే సార్లు తిన్నాం. కూర అయితే మస్తు ఉంటుంది. ఈ వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో దొరికితే ఒకసారి అయితే ట్రై చేసి తినుండి.
ఇక దగ్గరలో అంటే ఇట్లా మార్కెట్లలో.
అదే మరి మార్కెట్లోనే. వీటిని పప్పేసి చేయవచ్చు, పప్పు వేయకుండా కూడా చేయవచ్చుగా.
బాగా ఉంటాయి. నేను బాగా లేవ్వనిగా సరే.
కొన్ని ఉన్నాయని పప్పేసి చేస్తుంది ఫ్రెండ్స్.
ఇదిగా ఇప్పుడు ఇవి కోసుకుంటా.
కడుగు మంచిగా. మేమైతే వీటిని మార్కెట్లో నుండి అయితే తెచ్చినాము. ఈ తోటలో గీటలో ఎక్కడ ఉండవు ఇవి.
తోటలో.
తోటలో అనుకున్నారు. ఏయ్ మమ్మీ, వచ్చినావా? బయట తిరిగి తిరిగి వస్తుంది. కొత్త అంగేసుకున్నావుగా?
అవును, నిన్న.
ఇటు తిరుగు మమ్మీ, మంచిగా కనబడతలేవు. మంచిగా కనబడాలి. ఏ పాప.
హాయ్ చెప్పట, హాయ్ ఫ్రెండ్స్ అను. ఇది గమ్మత్ ఆడుకుంటది ఇక. అదే. అగో, అగో. నీ అంగి పాడైతది, కొత్త అంగి పాడైతది.
అబ్బని అట.
అలికేస్తాంది అలుకు దాంతో. ఈ, నేను కోస్తి.
నువ్వు కొయ్ మరి.
అద్దు, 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 అద్దు. అయిపోయింది కోయడం. లే, ఇది ఎత్తుతలే. ఎత్తుదాం ఇది. అబ్బా. చీ అంటిందా?
మస్తు కనబడుతున్నాయిగా కోసినాక.
ఇటు. పా. కూర చేద్దాం పా. అబ్బా, నీ డ్రెస్ కింద పడ్డది కదా. అమ్మో, మమ్మీకి డ్రెస్ బాగున్నాయి. పద, పట్టు. ఈ శనగపప్పు పడదాం. దా, హాయ్ చేద్దాం మనం.
హాయ్ అంటే?
కూర.
కూర అంటారు. హాయ్ని, కూరని హాయ్ అంటారు. నేను ఎక్కడ వినలే మరి.
ఆడుకో.
వస్తుంది.
నిలబడు, నిలబడు, నువ్వు నిలబడు మమ్మీ. లేవు. లే.
ఏయ్, ఏం చేస్తున్నావు?
జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నా.
ఫస్ట్ వేసింది ఏమో వెల్లుల్లి రెబ్బలా?
వెల్లుల్లి రెబ్బలు. ఒక రెబ్బని రెండు వక్కలు చేస్తా. ఉల్లిగడ్డ కోసుకున్నాం, వేసుకున్నా. పచ్చిమిర్చి వేసుకుంటున్నా. చెంచా వేస్తా.
ఏం దీనికి నేర్పిస్తున్నావా కూర చేసుడు?
లేదు, కింద ఆగుతలేదు కదా ఇక. నేను పట్టుకున్నా.
పాప, నేర్చుకుంటున్నావా నువ్వు?
అవును.
కూర చేసుడు నేర్చుకుంటున్నావా? మమ్మీ.
ఇంగో ఇప్పుడు అది కావాలట డబ్బా. నేను నానబెట్టుకున్న శనగపప్పు వేసుకుంటాను. ఇప్పుడైతే ఇవి కోసినవి వేసుకుంటున్నా ఫ్రెండ్స్.
కొద్దిసేపు మగ్గినాక అయితే కారం, ఉప్పు, పసుపు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కప్పి వేసి ఉంచుకుంటున్నా. ఏమైంది మమ్మీ, నిద్ర వస్తుందా? ఏంటిది? యా, ఏంది? మరి నమ్నం వండవద్దా? నమ్నం.
నమ్నం అంటే అన్నమా?
అన్నం.
హాయ్ అంటే కూర.
హాయ్ అంటే కూర. ఈ బస్తా కుట్టు తీయాలి, అవి తీయ మర్చిపోయి.
లేవు అక్కడ.
చాకు కావాలి. కొన్ని ఉన్నాయి, అవి సరిపోవు ఇప్పుడు పెట్టడానికి. అలా. ఇప్పుడు ఇది కుట్టు తీస్తే.
మగ్గిందా? మగ్గలే.
ఇక మగ్గకున్న కొద్దిగా అయితే మగ్గింది.
మగ్గలేదా?
ఇప్పుడు ఇక ఎట్లయినా వాటర్ పోసుకుంటుంది, అవి ఉడకాలి శనగపప్పు.
వాటర్ పోసుకునుడే.
ఆ, శనగపప్పు ఉడకవద్దా? ఇట్లా వీటికి సపరేట్ చేసినాం అనుకో, వేయకుండా ఏం కాదు, ఫ్రై చేసుకుంటే. ఉప్పు వేసుకుంటా. కారం.
అగో, అగో, బాగా అవుతుంది కారం.
అయితలేదు.
అంతా మొత్తం కనబడుతుంది.
కనబడుతుంది కానీ అయితలేదు.
ఆ?
వాటర్ వేస్తా.
సరిపోతాయి.
సరిపోతాయి. కప్పి వేసి ఉంచుతా.
తినేవా? ఆగవా, అయితంది రెడీ. అయింది అన్నం?
ఇప్పుడు ఉడకలే.
కూర దగ్గరికి వచ్చింది.
దగ్గరికి వచ్చింది. ఇక కొత్తిమీర ఇంకా వేసుకుంటా. ఇగో నీ ఆనికాయలు.
ఆనికాయ? డేమ్సకాయ.
డేమ్సకాయ.
డేమ్సకాయ, డేమ్సకాయ.
ఈ పప్పు మస్తు అనిపిస్తుంది తినడానికి.
మస్తు అనిపిస్తుంది.
బంద్ చేస్తా ఇక.
బంద్ చేస్తావా? పప్పు ఉడికిందేమో.
ఉడికింది. బంద్ చేస్తాను.
చెయ్యి.
అన్నం కూడా బంద్ చేస్తా. అన్నం కూర రెడీ. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే ఇట్లా వచ్చింది, మస్తు దగ్గరగా మంచిగా. ఇదిగోండి, వేడి వేడి పొగలాడుతుంది.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.